మూలం సంతలు ముగించుకొని పదకొండవ Moolam Santa లో ఉన్నటువంటి మీ ఉత్పత్తిదారులకు, వినియోగదారులకు, అలాగే మేము పిలవగానే మీ అమూల్యమైన సమయాన్ని ఇచ్చి వచ్చిన ప్రతి ఒక్క అతిరథ మహారథులకు అందరికీ పేరు పేరున గ్రామ భారతి తరపున మరియు సిఎస్ఆర్ ఫౌండేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమము మన తెలంగాణ గ్రామ భారతి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సూర్యకళ గారిని వేదికకి సభ అధ్యక్షత వహించవలసిందిగా కోరుచున్నాము. వారి అధ్యక్షన ఈ కార్యక్రమము సజావుగా సాగాలని ఆశిస్తున్నాము.
ధన్యవాదాలు మల్లేష్. ఈరోజు చాలా ప్రముఖులు మన మధ్య ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ సందేశాన్ని మనకు అందిస్తారు. మొదటగా మన పివి రావు గారు. పివి రావు గారు మన గ్రామ భారతికి అడ్వైజర్గా, సలహాదారు గారుగా ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నారు. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఆయన మార్గదర్శనంలో మనము నల్గొండ మర్రిగూడ ప్రాంతంలో గ్రామ భారతి కొండా లక్ష్మణ్ యూనివర్సిటీ సంయుక్త ఆధ్వర్యంలో హార్టికల్చర్ పాలిటెక్నిక్ కాలేజ్ కూడా మొదలుపెట్టాము. ఒక రెండు సంవత్సరాలు నడిపాము. ఆ శాఖకు ఎక్కువగా పిల్లల అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్, ఎక్సైట్మెంట్ లేకపోవడం వల్ల కొండా లక్ష్మణ్ యూనివర్సిటీ నుంచి మనకు కావాల్సినంత పిల్లలు రాకపోవడం వల్ల మనం దాన్ని మళ్ళీ జీరో ఇయర్గా ప్రకటించి ఒకటి రెండు సంవత్సరాలు అవుతుంది. అది మళ్ళీ మొదలు పెడతాం, దానికోసం కసరత్తు జరుగుతుంది. అయితే పివి రావు గారి మార్గదర్శనం లేకపోతే ఆ కాలేజ్ పెట్టడం అనేది చాలా కష్టసాధ్యం అయ్యేది. మన స్తంభాద్రి రెడ్డి గారికి వెన్నుగా ఉండి సలహాలు అందించి ఆ కాలేజీ మొదలు పెట్టడానికి మనకు పూర్తి సహకారాన్ని అందించారు పివి రావు గారు. ఎప్పుడు కాలేజీ విషయంలో పర్యవేక్షణకి ఎవరైనా వచ్చినా కూడా ఆయన ముందున్నారు. అక్కడే ఆగకుండా ఏ సమయంలో అయితే మనం ఈ సంతలు మొదలుపెట్టాము, గ్రామ భారతి ఈ Moolam సంతలు ఇక్కడ మొదలుపెట్టామో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిసారి అమ్మ సూర్యకళ సంత ఎలా నడుస్తుంది, సంతకు ఎవరైతే సంతలో పెట్టుకుంటున్నారో వాళ్ళందరికీ బిజినెస్ అవుతుందా, ఉపయోగం అవుతుందా, దానికోసం మనం ఏం చేస్తున్నాం, మీరు మీరు రికార్డ్స్ మెయింటైన్ చేస్తున్నారా అని చెప్పేసి ప్రతిసారి మార్గదర్శనం చేస్తూనే ఉన్నారు. ఆయన మార్గదర్శనంతో మనము కొన్నిసార్లు మీ వద్దకు వచ్చి మన ఎంతవరకు మీ సామాన్లు అమ్ముడుపోయాయి అనే విషయాన్ని కూడా మనం మల్లేష్ ద్వారా, మన వాలంటీర్స్ ద్వారా మిమ్మల్ని సంప్రదించి తెలుసుకోవడం జరిగింది. దాంట్లో వేరే ఏ ఉద్దేశం లేదు. ఈ ప్రకల్పాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే, నాబార్డ్ వరకు మిగతా సంస్థల వరకు ముందుకు తీసుకెళ్లాలంటే ఈ విషయాలు మనకి తెలియాలి. పివి రావు గారు ఈరోజు మన సంతకి రావడం మనందరికీ ఆనందం. ఆయన ఒక ఐదు నిమిషాలు మనందరికీ ఈ సంతలో కొన్ని విశేషాలు ఆయన చూశారు, వాటి గురించి ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అని మార్గదర్శనం చేయవలసిందిగా కోరుతున్నారండి. అంతకుముందు నాగరాజ్ గారు చిన్న ప్రార్థనతో మన కార్యక్రమాన్ని మొదలు పెడతారు.
అందరూ చేయి ముందుకు చాపండి, ప్రతిజ్ఞ చేద్దాం. అందరూ చేయి ముందుకు చాపండి. నిశ్శబ్దం ఒక ఐదు నిమిషాలు. ఓ శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరూ కుడి చేయి ముందుకు చాపండి, మొత్తం అందరూ. మీరేం పలకద్దండి. మన జీవన ప్రతిజ్ఞ అనేది ఈరోజు మనస్ఫూర్తిగా అందరూ నేలకు నేల తల్లిని చూసుకుంటూ మీరు ఆస్వాదించాలి. అమ్మ నా జన్మకు ఒకనాటి దేశీయ ఆవు పంటకి ఆధారం. అమ్మ ఆవు ఇల్లు ఈగ అన్నీ రక్షించి వైద్యం లేకుండా సేద్యం చేసి తీరుతాను. అన్నం నా ప్రాణం, రైతన్నే కారణం. పంటకు పంచభూతాలు, గోమాత బిడ్డ నంది ఎద్దు ఆధారం. నా ఆహారం స్వతంత్రంగా నేను బాధ్యతగా పండించుకొని జీవనం కొనసాగిస్తాను. ఇది నా హక్కుగా బాధ్యతగా తల్లిదండ్రులకు, భార్యాపిల్లలకి, ప్రజలందరికీ ఆహారం అందిస్తాను, ఆహా అనిపిస్తాను. వారి ఆరోగ్యం కాపాడి ప్రకృతిలో హాయిగా ఆటపాటలతో అందరితో ఆనందంగా కలిసిమెలిసి జీవిస్తాను. ప్రకృతిలోని ప్రతి జీవ ప్రాణికి హాని చేయకుండా కాపాడుతానని, ప్రకృతి సేవలోనే ప్రతి మనిషికి సర్వ జీవరాశులకి ప్రాణ రక్షణగా విషము లేకుండా ప్రకృతి వ్యవసాయ ఆహారం అందించి రైతే నిజమైన దేవుడని నిరూపిస్తాను. నవగ్రహాలు సూర్యునికి ఎంతో, నవధాన్యాలు మానవునికి నింగి నేలకు అంతే అనుకూలమని, ఆవు పేడలో సూక్ష్మజీవులు నాలో లక్షణాలు అందరికీ ప్రాణ రక్షణగా నా జీవితం అంకితం చేస్తానని, అందరితో చేయిస్తానని, నా జీతం సేద్యమని, రైతే రాజుగా, రైతే రారాజుగా, అందరి ఆరోగ్యం అందించే మహారాజుగా ఆ అర్హతను కోల్పోనని, ఈ విశ్వం నా శ్వాస అని, నా విశ్వాసమని, శాశ్వతమని ఈ సత్యం నిత్యము తలచి ప్రమాణంగా మనస్ఫూర్తిగా ఆవును రక్షించి ఆచరిస్తానని, ఆహారమే ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యమని నిరూపిస్తాను. నేటి బాల బాలికలే రేపటి ప్రకృతి సేవకులుగా, నేటి గోమాత రైతులే రేపటి మహానుభావులుగా వర్ధిల్లాలి. అందరి ఆరోగ్య ఆనందమే నా ఉద్యమ ఆశయ లక్ష్యం. జై భారత్ మాతాకి జై, గోమాతకి జై, భూమాతకి జై, స్త్రీమాతకు జై. భవిష్యత్తులో అందరి ఆరోగ్యం, ఆనందం, ఆనందానికి మూలం ఈ సంతే అనేది గుర్తుపెట్టుకోండి.
ధన్యవాదాలు నాగరాజు గారు, చాలా మంచి మాటలతో కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇప్పుడు పివి రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గ్రామభారతి సిఎస్ఆర్ ఫౌండేషన్ వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ ఈ మూలం సంతకు రావడానికి కారణం మన సూర్యకళ. మన సూర్యకళ ఎప్పటి నుంచో నేను ఈ Moolam Santa చూడాలని కోరిక చాలా ఎప్పటి నుంచో ఉంది నాకు. దాన్ని ఈరోజు సాకారం చేయగలిగారు సూర్యకళ. నాకు చాలా సంతోషంగా ఉంది. నా నేను ఒక ఊహించుకున్నాను, మూ Moolam Santa ఏ విధంగా ఉంటుందో ఊహించుకున్నాను. నా ఊహ కంటే కూడా ఇంకా ఎక్కువ ఉంది. నేను ఊహించిన దానికంటే కూడా ఇక్కడ చేసేవాళ్ళు, పని చేసేవాళ్ళు, తర్వాత వచ్చినటువంటి స్టాల్స్ వాళ్ళు కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి సంతలు మనకు చాలా కావాలి. ప్రతి బస్తీలో కావాలి, ప్రతి డిస్టిక్లో కావాలి.
ప్రతి ఏరియాలో కావాలి. అప్పుడే మనం ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఒక ఒక స్థలం అంటూ, ఒక ప్లేస్ అంటూ, అమ్ముకోవడానికి ప్లేస్ అంటూ కావాలి. ఇటువంటి ఇటువంటి ఆర్గనైజేషన్స్ ఎక్కువ ఉంటే మన ఇటువంటి ఆర్గనైజేషన్స్ ఎక్కువ ఉంటేనే మన ప్రొడ్యూస్ చేసినటువంటి ఆర్గానిక్ ప్రోడక్ట్స్కైనా ఆర్గానిక్ ప్రొడ్యూసర్స్కైనా లాభం జరుగుతుంది. ఎందుకంటే మీరు నేను ఇవన్నీ తిరిగి చూశాను, అన్ని ప్రోడక్ట్స్ కూడా మనం కార్పొరేట్ వాళ్ళతో కంపేర్ చేసుకోవాలి, కార్పొరేట్ వాళ్ళతో పోటీ పడాలి. పోటీ పడాలంటే మనకు ఇటువంటి సంతలు అవసరం. కార్పొరేట్ కంటే కూడా చక్కగా పోటీ పడగలుగుతాము. వాళ్ళు తయారు చేసేటువంటి ప్రోడక్ట్స్ కూడా మనకు మనకంటే మించినవి ఏం కావు. నేను అన్నీ చూశాను, చాలా మటుకు చూశాను. మన కార్పొరేట్ వాళ్ళకంటే కూడా మనవి నాణ్యతగా ఉంటున్నాయి, చాలా బాగా ఉంటున్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత చాలా సంతోషం వేస్తుంది. ఈ ఇటువంటి ఆలోచన ఏక Moolam Santa ఒక పెట్టాలి అనేటువంటి ఆలోచన వచ్చిన వాళ్లకు నేను మళ్ళీ మళ్ళీ మీకు శుభాకాంక్షలు చెప్తున్నాను, వందనాలు చెప్తున్నాను. ఇటువంటి కార్యక్రమం తీసుకున్నందుకు మీకు కమ్యూనిటీ మీకు ఎంతో రుణపడి ఉంటుంది, రైతులు కమ్యూనిటీ ఎంతో రుణపడి ఉంటుంది. కానీ చాలా సంతోషంగా ఉంది. నేను మిగతా ఆర్గనైజేషన్స్ చూశాను, కానీ ఇక్కడ చూసినటువంటి పరిస్థితులు చూస్తే చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు తక్కువ ధరతో ఇక్కడికి వచ్చి వాళ్ళ వస్తువులు అమ్ముకోగలుగుతున్నారు. ఇది ఎంతటి సంతోషమైన, మన ఇంట్లో ప్రొడ్యూస్ చేసుకుంటాము, సంతలో వచ్చి అమ్ముకోవడానికి ఒక ఆస్కారం, ఒక ప్లేసు మనకు ఏర్పడింది. అటువంటి సంతలు ఎన్నో కావాలి. వాళ్ళ ఆలోచన ఒక హైదరాబాద్తో పరిమితం కాకుండా ప్రతి డిస్టిక్ను ప్రాకింది. ఈరోజు ఏడు డిస్టిక్లో ఈ Moolam Santa జరుగుతుందంటే దాని వెనక ఉన్నటువంటి కష్టము, నష్టము, ఇబ్బందులు ఎన్నో ఉన్నాయో నాకు తెలుసు. ఆ కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఆలోచనలు ఇవన్నీ చేసుకొని కూడా సూర్యకళ వారి టీము నేను అభినందించాల్సిందే. సూర్యకళను వారి టీంని అభినందించాల్సిందే. నాకు ఇంకొక సంతోషం ఏంటంటే ఈరోజు వారితో పాటు, నాతో పాటు కాదు, వారితో పాటు నేను ఇక్కడ సభాస్థలిని నేను పంచుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి నాగరాజు గారు, బాలకృష్ణ గారు, యాదగిరిరావు గారు, వారు వీరందరి సమక్షంలో నేను ఉండడం నాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. నేను వారికి ఎంతో రుణపడతాను. సార్, మీరు మీ మీరు మీ మీతో పాటు నేను కూర్చోవడం నన్ను నేను గౌ నేను గౌరవం నేను నన్ను గౌరవించుకున్నాను అనుకుంటున్నాను. సో మీ నుంచి మీ నుంచి నాకు గౌరవం పెరిగింది. సో మీకు చాలా సంతోషం సార్. ఇంకొక విషయం ఇక్కడ నేను చెప్పాలి, నాకు ఇచ్చింది ఐదు నిమిషాలే కాబట్టి. ఇక్కడ వచ్చినటువంటి స్టాల్స్ వాళ్ళందరూ ఒక ఒక సూచన గమనించాలి.
ఏంటంటే మీరు స్టాల్స్ ఇక్కడ పెట్టుకున్నారు, మీ స్టాల్స్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అమ్మేటువంటి మీరు మీ అడ్రస్ ఇవ్వాలి, మీరు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మీరు వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఎంత అమ్మగలుగుతున్నారు, మీరు ఎంత అమ్మగలుగుతున్నారో, మీకు ఎంత లాభం అవుతుందో కూడా ఆ విషయాలు కూడా ఒకసారి ఇక్కడి ఆర్గనైజేషన్ వాళ్ళకు అందరూ అందించగలిగితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి క్రయ విక్రయాలు మనకెంతో తెలియదు, ఏం జరుగుతుందో బయటి వాళ్ళకి తెలియదు. ఇదంతా ఒక డేటా రూపంలో, ఫామ్ రూపంలో రావాలి. ఒక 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 క్లియర్ కట్గా ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు కూడా ఒక క్వాలిటేటివ్గా కాకుండా క్వాంటిటేటివ్గా ఇక్కడ ఎంత సంత జరుగుతుందంటే ఇక్కడ ఐదు లక్షలు జరుగుతుందా, మూడు లక్షలు జరుగుతుందా, నాలుగు లక్షలు జరుగుతుందా అనేటువంటి ఒక ఇన్ఫర్మేషన్ సాయంత్రం వరకల్లా మీరు ఆర్గనైజేషన్కి ఇవ్వగలిగితే గవర్నమెంట్ కూడా మిగతా ఫెసిలిటీస్ ఇవ్వడానికి కూడా వెనకపోదు. గవర్నమెంట్ అయినా వేరే సిఎస్ఆర్ ఫౌండేషన్స్ అయినా ఇంకెవరైనా సహాయం చేసేవాళ్ళు ఈ డేటాను మనం ఇవ్వగలిగితే ఆ డేటాను బట్టి వాళ్ళకు మళ్ళీ మనకి ఇంకా ఇంతకంటే ఎక్కువ కూడా ఎక్కువ సౌకర్యాలు కల్పించేటువంటి ఆస్కారం ఏర్పడుతుంది ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఈ ఆర్గనైజర్స్కు మీరు వెళ్ళిపోయే ముందు మీరు ఎంత వృద్ధి అయ్యారు ఈరోజు, ఎంత అమ్మగలిగారు ఈరోజు అని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఆర్గనైజేషన్స్కు మీ పేరు పేరున మీ స్టాల్ నెంబర్తో పాటు వాళ్ళకి ఇవ్వగలిగితే ఇవ్వగలిగితే మీరు వాళ్ళకి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. అది తక్కువ కావచ్చు, ఎక్కువ కావచ్చు, ఈరోజు తక్కువ ఉండొచ్చు, రేపు ఎక్కువ అవుతుంది. కానీ మనకు మిగతా ఆర్గనైజేషన్స్కు ఇటువంటి ఇటువంటి సంతల వల్ల జరిగేటువంటి లాభం ఏంటో బయటపడుతుంది. ఒక స్టాటిస్టిక్స్ ఉంది, నేను మిగతా వేరే స్టేట్స్లో చూశాను, వాళ్ళు ఇదంతా చేస్తున్నారు. వాళ్ళు ఒక ఫార్మ్ ఒక ఫార్మ్ అంటూ పెట్టారు. ఆ ఫార్మ్లో ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేసి ఇవ్వాల్సిందిగా నేను మళ్ళీ మళ్ళీ మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది మనకు ముందు ఇది ఒకటే కాకుండా మిగతా సంతలకు కూడా ఎంతో లాభం అవుతుంది. కాబట్టి నాకు ఇచ్చిన సమయాన్ని మించకుండా మీకు మళ్ళీ మళ్ళీ శుభాకాంక్ష తెలుపుతూ ఈ ఈ ఆర్గనైజేషన్స్ వారికి కూడా మళ్ళీ మళ్ళీ శుభాకాంక్ష తెలుపుతూ ఈ ఈ సంస్థను ప్రోత్సహిస్తూ మరి కృష్ణ హాల్ వారికి కూడా ఎంతో రుణపడి ఉంటారు వీరందరూ, వారికి కూడా నేను నా కృతజ్ఞతలు తెలి తెలియజేస్తున్నాను. Thank you.
ధన్యవాదాలు పివి రావు గారు.
మీరు ఇలాగే ప్రోత్సహిస్తూ ఉండండి, ఆశీర్వదిస్తూ ఉండండి, సలహాలు ఇస్తూ ఉండండి. మేము తప్పకుండా మీరు అన్నట్టు ప్రతి జిల్లాలో దీన్ని విజయవంతం చేస్తాము. వనపర్తిలో మనం మొదలుపెట్టాము. అక్కడ ఏ క్షేత్రంలోనైతే మనం చేస్తున్నామో ఇప్పుడు అక్కడ జనం రావడం కొంచెం కష్టంగా ఉంది కాబట్టి అది మళ్ళీ సిటీ మధ్యలో ఏదైనా చేద్దామని ఆ ప్లేస్ కోసం వెతుకుతున్నాము. వరంగల్లో మనకు నాలుగు సంతలు పూర్తయ్యాయి. ఇక్కడ మన మధ్యలోనే సారయ్య గారు ఉన్నారు. సారయ్య గారు ఎక్కడున్నారు? సారయ్య గారు సారయ్య గారు మన వరంగల్ ట్రెజరర్. ఆయన కూడా పూర్తి సహకారాన్ని మన వరంగల్, రండి ఒకసారి పరిచయం చేద్దాం. మన వరంగల్ సంత నిర్వహించడానికి అక్కడ ఉన్న కమిటీతో అసలు ముందుండి నడుపుతుంటారు. ఎలా చేస్తారో నాకు అర్థం కాదు. అన్ని బాధ్యతలు ఆయన భుజాన వేసుకొని నడిపించారు అక్కడ. నేను వరంగల్కి ఒక నెల క్రితం వెళ్ళాను. అప్పుడు చూస్తే ఒక్కరే ఒక సైన్యంగా పనిచేశారు. అతిథి అతిథుల నుంచి, స్టాల్స్ నుంచి, టేబుల్స్ నుంచి, చైర్స్ నుంచి, ఆ పబ్లిక్ గార్డెన్స్లో ఉన్న ఇబ్బందులు అన్నీ ప్రతి ఒక్కటి ఆయన ఆయన బాధ్యతగా ఎంత ప్రేమగా, ఎంత అంటే అక్కడ మనకే ఖర్చులు అవుతున్నాయి, గ్రామ భారతికే ఖర్చులు అవుతున్నాయి. అక్కడ మనకి ఏం రావట్లేదు, పో మనకు ఖర్చులే పెరుగుతున్నాయి. అయినా కూడా ఓపికగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంతమంది ఎన్ని మాటలు అన్నా కూడా అన్నీ ఆయన తట్టుకొని ఒక్క ఒక్కడే వ్యక్తి పూర్తి కార్యక్రమాన్ని ఎంత సక్రమంగా నిర్వహించారు. మిగతా కమిటీ సభ్యుల సహకారం ఉంది, కానీ భోజన ఏర్పాట్ల నుంచి ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసుకున్నారు సారయ్య గారు. సభాముఖంగా సారయ్య గారిని, వారి బృందాన్ని, వరంగల్ మన గ్రామ భారతి బృందాన్ని అందరినీ నేను గుర్తు చేసుకుంటున్నాను. వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీరు వెళ్ళిన తర్వాత మా తరపున వాళ్ళకి కృతజ్ఞతలు తెలపండి. పివి రావు గారు అడిగారు కదా జిల్లా దాని గురించి. సో సారయ్య గారు వరంగల్ జిల్లా బాధ్యతలో ఒకరండి, చాలా గొప్పగా నిర్వహిస్తున్నారు. ధన్యవాదాలు సారయ్య గారు. మనము ఈ లంచ్ తర్వాత మళ్ళీ ఒకసారి మనం మాట్లాడుకుందాం. అలాగే ఖమ్మంలో మన మాధవి గారు, చల్ల నాగేశ్వరరావు గారు నిర్వహిస్తున్నారు. ఈ రకంగా ప్రతి జిల్లాలో విస్తరించడానికి పూర్తి ప్రయత్నాలు జరుగుతున్నాయి సార్. ఇప్పుడు మన విశ్వ హిందూ పరిషత్ రమేష్ అన్నయ్య గారు వచ్చారు. ఆయన్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సరే గారు మీరు ఇక్కడ కూర్చో. సారయ్య గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.